ఒక పెద్ద సవాల్ ఏంటంటే, వాస్తవం చెప్తున్నా, దీనిలో నాకు ఇక్కడ అంటే అవుట్, నాకు ఎగ్జిట్ తెలియదు అనమాట. సో ఇటంతా వచ్చేసి బురద ఉంది. అగో బండి ఆఫ్ అయింది. అరే ఇది వేసుకుని ఇంకా దేశం అంతా తిరగాలనా? అరే బాప్రే, అరే బాప్రే. ఎటకేలకు బండి అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఓహో, ఇలా వెళితే వస్తుందా? అబ్బని ఆమె దిగబడ్డది, మొత్తం దిగబడ్డది అక్కడ. ఈ బురద ఇది నల్లది ఇక్కడ మధ్యలో బండి దిగబడితే వెళ్ళడం కష్టం. ఓహో, అదే లేదు, ఇట్లనే అనుకుంటా. మేబీ ఇదే అయి ఉంటది. ఇదే అయితే సంతోషం. ఓహో, బండి అవుతలేదు రో చేతుల. రోడ్డుకి ఎక్కాలి ఇప్పుడు. అదో పెద్ద టాస్క్ అయితే, ఇది ఇంకా పెద్ద టాస్క్ ఉన్నది. సో మొత్తానికైతే నేను నిజంగా చెప్తున్నా, ప్రామిస్, నాకు ఈ ఎగ్జిట్ తెలీదు. ఎంట్రీ అయితే ఇట్లా రావచ్చు అని చెప్పేసి నాకు ఐడియా ఉంది, కానీ దీని ఎగ్జిట్ ఎట్లుంటుందో నాకు నిజంగా తెలీదు. సో కానీ I try to find the exit. ఓ, ఇది ఈ ఇసుకలో ఎట్లా అంటే మెత్తడి ఇసుక అంతా ఇట్లా ప్రవాహం వచ్చినప్పుడు కొట్టుకుంటా పోయి మనకి అక్కడ ఏది లూజ్ ఉందో ఎక్కడ టైట్ ఉందో అన్న విషయం తెలియదు అనమాట. అది చాలా ప్రాబ్లం అవుతుంది. అయ్యో ఇట్లా స్కిడ్ అవుతా ఉంటది. సో దీని ఎగ్జిట్ కనుక్కో. ఓ అబ్బా. సో నాకైతే కొంత దూరంలో అంటే I mean అంత దూరంలో నాకు ఒక రోడ్ లెక్క కనిపిస్తుంది. నేను కనిపెట్టాలి, కనిపెట్టినా కనిపెట్టినానే అనుకుంటున్నా.
ఊహూ. ఊహూ. కనిపెట్టేసాను అనుకునేసరికి పోనీ అమ్మా, పెద్ద కనకే ఉంది కాదురా. ఇది దాటితే తొవ్వ. ఇదంతా చుట్టూ సింగరేణి వాళ్ళు లోపలికి ఎవరు రాకుండా తవ్వినట్టున్నారు. బట్ మనం కనిపెట్టాలి ఖచ్చితంగా. అబ్బా నీ అమ్మ. ఓ నీ అమ్మ, ఇంకా టైం గా. I think మనము ఇదంతా చుట్టిగో, ఇది మొత్తం అదే ఉంది, కందకమే ఉంది. అవతల రోడ్డు, అవతల రోడ్డు, కానీ బయటికి వెళ్ళాలి. ఓహోహో. ఇది అంతా కందక, ఇక్కడ కూడా అదే. Finally I got. కానీ ఇక్కడ దీనిలో బండి దిగబడతా అనిపిస్తుంది. సో ఇది దిగబడద్దంటే చాలా స్పీడ్గా వెళ్ళిపో. యా, ఫైనల్లీ బయటికి అయితే వచ్చేసినాం. సో చెప్పాను కదా, రోడ్డుకు ఎక్కేసాం రోయ్. యా, సో ఇట్లా చాలా ఆనందంగా అనిపిస్తుంది అన్నట్టు. అంటే మనకు దారి తెలియని తొవ్వ నుంచి ఇలా రావడం మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ గట్టిగా మాట్లాడితే అలాంటి నేలలో ఇలాంటి బండ్లు నడపడం నాకు థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ పెద్ద పెద్ద రాయల్ ఎన్ఫీల్డ్ ఇవన్నీ వేసుకోపోయిందంటే దిగబడతాయి, ఇవన్నీ నాకు అలకగా వెళ్తాయి. ఒకవేళ దిగబడ్డా ఎత్తుకొని రావచ్చు. సో నేను ఏమనుకుంటున్నా అంటే ఈ స్పెండర్ ప్లస్ తోని వ్లాగ్స్ తీద్దామని చెప్పేసి అనుకుంటున్నా. Not only in Telangana state, India మొత్తం తిరుగుదామని చెప్పేసి అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే మనకు కావాల్సింది సక్సెస్ అన్నమాట. అది అయిందంటే 100% ఈ బండి వేసుకుని తిరగచ్చు. సో మీకు అంటే ఈ స్పెండర్ ప్లస్ మీద మీకు ఇది అంత ఓకే బాగా అనిపిస్తుంది అంటే పర్లేదు చేయొచ్చు అని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే నేనైతే వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. సో మీరు నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే జస్ట్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, సరిపోద్ది. Thank you so much for your.